అందరికీ శుభోదయం. ముందుగా ఆదినారాయణ అకాడమీ అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లోని మిత్రులందరికీ నమస్కారం. ప్రధానంగా ఈ ఏపీ డిప్యూటీఓకు సంబంధించి, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీఓకు సంబంధించిన ఈ రెస్పాన్స్ షీట్లు, ఈ రెస్పాన్స్ షీట్లు ఏవైతే ఉన్నాయో ఈ రెస్పాన్స్ షీట్స్ ని ఏపీపీఎస్సీ నిన్న సాయంత్రం అంటే ఇరవై ఎనిమిది తారీఖు రిలీజ్ చేసింది. ఈ రెస్పాన్స్ షీట్లు ఇచ్చిన తర్వాత ఏపీపీఎస్సీ వెబ్ నోట్ లో ఒక విన్నపాన్ని కూడా చేసింది. విన్నపం కాదు, ఒక నోటిఫికేషన్. ఏంటి ఆ నోటిఫికేషన్ అంటే, ఈ రెస్పాన్స్ షీట్లు ఇచ్చిన తర్వాత ఆ రెస్పాన్స్ షీట్లలో మీకు ఏదైనా ఆ కీలో, దీన్ని ఏమంటాం మనము, ఇనిషియల్ కీ అంటాం. ఇనిషియల్ కీ అంటే ప్రాథమిక కీ. ఇచ్చిన ప్రాథమిక కీలో ప్రాథమిక కీలో ఏవైనా పొరపాట్లు ఉంటే ఏవైనా పొరపాట్లు ఉంటే ఈ పొరపాట్లు మొత్తాన్ని ఇరవై తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు మీ యొక్క అభ్యంతరాలని మీ యొక్క అభ్యంతరాలని ఆన్లైన్లో మాత్రమే పంపించాలి. పోస్ట్ ద్వారా కానీ, మెయిల్ ద్వారా కానీ, వాట్సాప్ ద్వారా కానీ, ఇక దేని ద్వారా మాత్రం పంపించకూడదు, ఆన్లైన్ మాత్రమే పంపించాలి అని ఒక వెబ్ నోట్ ఇచ్చేసింది. ఇక్కడ ఆన్లైన్ ద్వారా ఎలా పంపించాలి అంటే, మనకు ఈరోజు ఆ ఆన్లైన్ ఆప్షన్ ఓపెన్ అవుతుంది. ఏపీపీఎస్సి వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన ఒక బొమ్మ వస్తుంది, ఆంధ్రప్రదేశ్ చిత్రం వస్తుంది. ఆ ఆంధ్రప్రదేశ్ డయాగ్రామ్ కింది భాగంలో మనకు కీ మరియు అబ్జెక్షన్ అని ఒక ఆప్షన్ కనిపిస్తుంది. కీ అండ్ అబ్జెక్షన్. ఈ కీ అండ్ అబ్జెక్షన్ అనే ఈ ఆప్షన్ ని మనం క్లిక్ చేస్తే ఇక్కడ మనకు ఒక లింక్ కనిపిస్తుంది. ఆ లింక్ ద్వారా మనం ఏం చేసుకోవచ్చు, మొత్తానికి ఏవైతే క్వశ్చన్స్ నీకు డౌట్ ఉన్నాయో ఆ డౌట్ ఉన్న క్వశ్చన్స్ కి నీకు ప్రూఫ్ ఒకటి చూపించాలి. నీకు ఏ పుస్తకంలో ఆ క్వశ్చన్ కి ఆన్సర్ అలా ఉంది అనే దానిపైన నీకు ప్రూఫ్ ఒకదాన్ని ఫోటో తీసుకొని ఆ క్వశ్చన్ నెంబర్ మనకు ఆల్రెడీ ఎలా పంపించాలి అంటే ఏపీపీఎస్సి ఈ రెస్పాన్స్ షీట్ ఇచ్చింది, ఒకటి మోడల్ రెస్పాన్స్ షీట్ ఇచ్చింది. ఆ రెస్పాన్స్ షీట్ ప్రకారము ఆ రెస్పాన్స్ షీట్ ప్రకారము ఒకటో క్వశ్చన్ కి రెండో క్వశ్చన్ కి ఏ క్వశ్చన్ కి అయితే నీకు తప్పుగా ఆన్సర్ తప్పుగా అనిపించిందో ఆ క్వశ్చన్ కి ఆన్సర్ ప్రూఫ్ తీసుకొని ఆ క్వశ్చన్ నెంబర్ వేసేసి దాన్ని స్కాన్ చేసేసుకొని సబ్మిట్ చేయాలి. కాబట్టి ఇక్కడ నిన్న సాయంత్రము రెస్పాన్స్ షీట్ వచ్చిన తర్వాత చాలా మంది మరి ఆ మార్కులు చూసుకోవడంలోనే సరిపోయింది.
ఇక మనం చేయాల్సిన చాలా గొప్ప కార్యక్రమం ఏంటంటే ఆ రెస్పాన్స్ షీట్ ప్రకారము ఆ కీలో ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా లేదా ఒకసారి వెరిఫై చేయండి. కీలో ఏదైనా మిస్టేక్స్ ఉన్నాయా లేదా వెరిఫై చేసిన తర్వాత ఇక అందరూ కూడా ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు అంటే ముప్పై ఒకటో తారీఖు సాయంత్రం లోపు అందరూ మీరు ఏ ఏరియాలో మీకు బాగా పట్టుందో ఆ ఏరియాలో ఫర్ ఎగ్జాంపుల్ మ్యాథ్స్ వాళ్ళందరూ మ్యాథ్స్ బిట్స్ బిట్స్ బాగా వెరిఫై చేయండి. ఏవైనా మ్యాథ్స్ బిట్స్ లో తప్పులు ఉన్నాయనుకుంటే ఒకసారి అబ్జెక్షన్ పంపించాలి. ఇక్కడ ఇది అందరూ సమిష్టిగా చేయవలసిన కార్యక్రమం. ఎవరో చేస్తారు, ఎవరో పంపిస్తారు, మనకు మార్కులు వస్తాయనుకుంటే మాత్రం పొరపాటు. అందరూ సమిష్టిగా ఈ రోజు అంతా అదే పనిలో ఉండండి. మీకు ఇచ్చిన రెస్పాన్స్ షీట్ మొత్తాన్ని బాగా క్షుణ్ణంగా పరిశీలించండి. పరిశీలించిన తర్వాత ఎక్కడైతే మీకు రెస్పాన్స్ షీట్ లో తప్పు అనిపిస్తే ఆ క్వశ్చన్ కి ప్రూఫ్ ఒకటి, ఒక విట్నెస్ ఒకటి చూడండి. ఆ విట్నెస్ ను ఫోటో తీసుకొని ఈ రోజు ఈ రోజే మనకు ఈ అబ్జెక్షన్స్ అన్ని కూడా ఓపెన్ అవుతాయి కాబట్టి ఆ విట్నెస్ ను ఫోటో తీసుకొని వెంటనే ఏపీపీఎస్సీ వెబ్సైట్ లోకి మీరు అందరూ కూడా పంపించడానికి ప్రయత్నం చేయండి. మీరు చేయాల్సిన పని ఇది, చాలా వాల్యుబుల్ పని. ఎందుకంటే ఇక్కడ మనకు ఏదైనా తప్పులుంటే, కీలో తప్పులుంటే మనకు ఒక మార్కు రెండు మార్కులు కలిసినా అందరికీ కలుస్తాయి గ్యారంటీగా. దానివల్ల చాలా మందికి ఒక మార్కు రెండు మార్కుల్లో కూడా మరి అవకాశాన్ని కోల్పోయే వాళ్ళు కోల్పోకుండా ఉండడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి తప్పనిసరిగా మీరందరూ కూడా కీలో ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా లేదా ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఉంటే మీకు ఏదైనా డౌట్ అనిపిస్తే దాన్ని పెట్టేసేయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అరోమా కొండ జిందగాడ అని చెప్పి అనుకున్నాము, అటువంటివి ఏమైనా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ భారతదేశం యొక్క ఏమంటారు దాని పేరు అక్షరాస్యత అని చెప్పన్నారు. ఇట్లా ఏమైనా కొన్ని క్వశ్చన్స్ ఇక మనకు ఇచ్చిన కరెంట్ అఫైర్స్ లో క్వశ్చన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా పరిశీలించండి. ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి, అవసరమైతే ప్రతి క్వశ్చన్ ని గూగుల్లో సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన తర్వాత ప్రతి దానికి ఈవెన్ గూగుల్ విట్నెస్ కూడా పెట్టచ్చు, మనం గూగుల్ విట్నెస్ కూడా పెట్టచ్చు, ఏం ప్రాబ్లం లేదు. సో అన్ని కూడా విట్నెస్ పెట్టేసి ఈ ముప్పై ఒకటో తారీఖులో అబ్జెక్షన్ పెట్టేస్తుంది. అందరూ చేయాల్సిన పనుల్లో ఫస్ట్ పని ఇది. ఆల్రెడీ రెస్పాన్స్ షీట్ వచ్చిన తర్వాత మీరు అందరూ తప్పనిసరిగా ఇదిగో ఈ పనులు చేయాలి. ఫస్ట్ పని ఏంటి, దాంట్లో ఏవైతే కీలో తప్పులు ఉన్నాయో ఇదంతా కూడా ప్రైమరీ కీ, ప్రాథమిక కీ మాత్రమే. ప్రాథమిక కీలో వచ్చిన అబ్జెక్షన్స్ మొత్తాన్ని ఏపీపీఎస్సి పరిశీలిస్తుంది. పరిశీలించి ఒకేసారి ఫైనల్ కీతో పాటుగా రిజల్ట్ కూడా ఇచ్చేస్తుంది. అంటే ముప్పై ఒకటో తారీఖు వరకు అబ్జెక్షన్స్ తీసుకున్న తర్వాత ఒకటో తారీఖు ఈ అబ్జెక్షన్స్ మొత్తాన్ని పరిశీలించి రెండో తారీఖు అబ్జెక్షన్స్ మొత్తాన్ని పరిశీలించి ఇక మూడు నాలుగు ఐదు తారీఖుల్లో ఏవైతే ఉన్నాయో ఈ ఐదో తారీఖు లోపు ఏపీపీఎస్సీ ఏపీ డిప్యూటీఓకు సంబంధించిన రిజల్ట్ ఇచ్చేస్తుంది రిజల్ట్ ఇచ్చేస్తుంది. ఆ రిజల్ట్ లోనే ఫైనల్ కీ ఇస్తుంది. At the same time result లోనే ప్రైమరీ కీలో ఏమైనా మార్పులు ఉన్నాయా, లేక తప్పులు ఉన్నాయా, లేక రెండింటికి ఆన్సర్స్ ఉన్నాయా, ఇటువంటి వాటిని అందరికి కామన్ గా మార్కులు ఇస్తున్నామా లేక తొలగిస్తున్నామా లేక ఇంకోటి చేస్తున్నామా అనేది ఏపీపీఎస్సీ దాన్ని క్లియర్ గా పేర్కొంటుంది. కాబట్టి మనం అందరం కూడా ఈ రోజు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు అందరూ కూడా క్వశ్చన్ పేపర్ ని ఈ రోజు అంతా మీరు చేయాల్సిన పని క్వశ్చన్ పేపర్ అంతా క్షుణ్ణంగా చదవండి. ఏమైనా మిస్టేక్స్ మీకు అనిపిస్తే దానికి ప్రూఫ్ వెతకండి. ప్రూఫ్ ఒకసారి ఫోటో తీసుకోండి. ఆ ప్రూఫ్ తీసుకొని ఆ క్వశ్చన్ నెంబర్ వేసుకొని దాన్ని ఏపీపీఎస్సికి పంపించడానికి ప్రయత్నం చేయండి. చాలా వాల్యుబుల్. ఇక్కడ మనకు అందరూ కూడా ఈ పని అందరూ చేయడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ ఎలా చేయాలో మీకు తెలుసు కదా, ఒక ఒక లింక్ ఉంటుంది, ఆ లింక్ ద్వారా పంపించుకోవాలి. తర్వాత నాకు తెలిసి రిజల్ట్ కూడా మనకు ఐదో తారీఖు లోపు వచ్చేస్తాయి. సాయంత్రం ఐదో తారీఖు సాయంత్రం లోపు ఏపీ ఏపీడిఓకు సంబంధించిన ఫైనల్ రిజల్ట్ కూడా వచ్చేస్తుంది ఆల్మోస్ట్ ఆల్. కాబట్టి ఇది అంతా కూడా మీరు క్షుణ్ణంగా పరిశీలించడానికి ప్రయత్నం చేయండి. ఎవరు కూడా ఇక్కడ ఎవరో చేస్తారు, మనం ఒకటే ఇంట్లో కూర్చొని సరిపోతుంది, వాళ్ళు ఎవరో చేస్తారు అనుకుంటే మాత్రం పొరపాటు. ఇక రెండో అంశం ఏంటి, మనం చెప్పబోయే రెండో అంశం ఏంటంటే రెండో అంశం ఏంటంటే ఆల్రెడీ ఈ గ్రూప్ టూ కు సంబంధించిన పేపరు చాలా హార్డ్గా వచ్చింది. చాలా కష్టంగా రావడంతో చాలా మంది నిరుద్యోగ యువకులు కావచ్చు, చాలా మంది గట్టి పోరాటం చేశారు. ఏమని పోరాటం చేశారు? పేపర్ కొంచెం టఫ్ గా ఉంది కాబట్టి మాకు ఒకటి ఇష్టు వంద కావాలి అని అందరూ చాలా మంది గట్టిగా ఫైట్ చేశారు. ఇక చాలా మంది ఏపీపీఎస్సికి మెయిల్స్ పెట్టారు. ఇంకా చాలా మంది ఒక బృందంగా ఏర్పడి ఏపీపీఎస్సిని కలిసి మెమర మనకు ఒక వాళ్ళకు ఒక విన్నపాన్ని చేసుకున్నారు. అంటే అక్కడ డైరెక్ట్ గా వెళ్లి విన్నపం చేసుకున్నారు. అంటే అనేక రకాల ప్రయత్నాలు చేయడం వల్ల మాత్రమే A P P S C one is to hundred ఇచ్చింది గ్రూప్ టూ వాళ్ళకి. సో ఏపీడివైఓ వాళ్లకు కూడా వన్ is hundred కావాలి అంటే మనం ఓన్లీ మెయిల్ పెట్టి ఇంట్లో కూర్చుంటే కుదరదు. నేను మెయిల్ పెట్టాను A P P S C one is hundred ఇస్తుంది చెప్పడం మాత్రం పొరపాటు. కంపల్సరిగా ఏపీపీఎస్సిని కలవాలి. ఏపీపీఎస్సి ఆఫీస్ లోకి వెళ్ళి ఒక బృందంగా మనం కలిసి మన యొక్క విన్నపాన్ని, ఏంటది సార్ పేపరు సిలబస్ ప్రకారం కాకుండా కొంచెం డిఫరెంట్ గా ఉంది, సిలబస్ ఓరియంటేషన్ లో పేపర్ లేదు సార్, మనం ఏమైనా చెప్పాలనుకుంటామో ఆ చెప్పాలనుకున్న అంశాలన్నింటినీ కూడా ఏపీపీఎస్సికి విన్నపం రూపంలో మనం విన్నపిస్తేనే, ఎందుకని అది కూడా ఈ ముప్పై ఒకటో తారీఖు లోపు కంప్లీట్ చేసుకోవాలి మనం. ఒకవేళ ముప్పై ఒకటో తారీఖు లోపు మనం తాసారం చేసామనుకోండి, ఈ వన్ is hundred కూడా రాదు మనకు. కాబట్టి మీరు అందరూ ఈ రెండు విషయాల మీద బాగా కాన్సన్ట్రేషన్ చేయండి. ఇక్కడ మనకు వచ్చిన ప్రైమరీ కీలో ఉండే లోపాలపై కానీ లేకపోతే వన్ is hundred పై కానీ వన్ is hundred ని సాధించాలి. అందరం ఏకం కావాలి. చాలా మంది కామెంట్స్ లో చూస్తున్నాను, వన్ is hundred అవసరం లేదు, వన్ is యాభై చాలని చెప్పి కొంతమంది అంటున్నారు. అది వాళ్ళ అవసరం కావచ్చు, కానీ మెజారిటీ పాపం నేను గమనించింది ఏంటంటే నిన్న మా మార్క్స్ చూసిన తర్వాత ఎక్కువ ఎక్కువ మంది నష్టపోయింది ఎవరంటే టీచర్సే. ఎందుకంటే ఇక్కడ చాలా ఎక్కువ తక్కువ మార్కులు పొందిన వాళ్ళు కూడా టీచర్స్ ఎక్కువ మంది. ఎవరైతే టీచర్స్ బాగా నష్టపోయారో వీళ్ళందరూ కూడా మనకు రకరకాల యూనియన్స్ ఉన్నాయి కాబట్టి వీళ్ళ యూనియన్ నాయకులందరినీ కూడా మనం ఒకసారి కనుక్కొని వాళ్ళ ద్వారా మనకు మనకుండే ఎమ్మెల్సీల ద్వారా కావచ్చు, మన విన్నపాన్ని మాత్రమే ఏపీపీఎస్సీకి తెలియపరచాలి. ఏపీపీఎస్సీ మన విన్నపాన్ని పరిగణలోకి తీసుకొని మరి మనకు వన్ is hundred ఇవ్వడం వల్ల మనకు వాళ్ళకు వచ్చే నష్టమే ఉండదు. కాబట్టి మనం కంపల్సరీగా ఏపీపీఎస్సీని అడగాలి. అడిగితే మాత్రమే అది అవడ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి గట్టి ప్రయత్నం చేయడానికి ప్రయత్నం చేయండి. మనం మెయిల్ పెట్టేసుకొని కూర్చుంటే మాత్రం కాదు, తప్పనిసరిగా ఏపీపీఎస్సీకి మనం బృందంగా ఒక బృందంగా ఒక కమిటీ బాగా ఒక ఒక పది మంది ఇరవై మంది కలిసి ఒక బృందంగా కలిపి ఏపీపీఎస్సీకి కలవడం ద్వారా మనకు మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుందని నా ఆలోచన. సో కాబట్టి అందరి మిత్రులు కూడా ఈ రెండు రకాల విన్నపాలు ఏవైతే ఉన్నాయో ఈ రెండు రకాల విన్నపాలని పరిశీలించండి. కింద వన్ is to యాభై కావాలనుకున్న వాళ్ళు మీరు ఆల్రెడీ మీ వేళ మీరు ఉండిపోండి. వన్ is to యాభై ఉండాలనుకున్న వాళ్ళు వన్ is to యాభై ఉంటుంది అనుకుంటే దానివే దానిదే. వాళ్ళు వన్ is to వంద కోసం ప్రయత్నం చేసే వాళ్ళని ప్రయత్నం చేయనియండి అంతే. దయచేసి ఎవరిని మీరు కించపరిచే విధంగా మాట్లాడే ఎవరు మాట్లాడకండి. దయచేసి వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు అంతే. ఒకవేళ ఒకవేళ ఇస్తే ఓకే, నో ప్రాబ్లం, ఇవ్వకపోతే వన్ is to యాభైనా కొనసాగుతుంది. సో టోటల్ గా ఈ రెండు అంశాల పట్ల మీకు అందరికీ ఐడియా ఉండాలి. ఈ రెండు అంశాలను మనము ఈ రెండు మూడు రోజుల్లోనే మనం కొంచెం ఎక్కువగా దీని మీద వీటి మీద దృష్టి కేంద్రీకరించుకుంటే మరి ఎక్కువ మంది కూడా కష్టపడిన వాళ్ళు ఎక్కువ మంది కూడా మరి డివైఓ ఎగ్జామ్ మెయిన్స్ ఎగ్జామ్ రాయడానికి అవకాశం ఉంటుందని నా ఆలోచన. ఓకేనా మరిగా? సో ఈ వీటికి సంబంధించి ఈ అబ్జెక్షన్ సంబంధించి ప్రైమరీ కీలో ఉండే తప్పులకు సంబంధించి అందరూ పరిశీలించండి, అబ్జెక్షన్స్ పెట్టండి, ముప్పై ఒకటో తారీఖులో కంప్లీట్ చేయండి. వన్ is to వంద కోసము వన్ is to ఒకటి is to వంద కోసము అందరూ కూడా మరి గట్టిగా ఏపీపీఎస్సీని విన్నపించుకోండి. ఏపీపీఎస్సీ విన్నపాలు పంపించండి. పంపించిన తర్వాత అవసరమైతే ఏపీపీఎస్సీ దగ్గరపై మనకు ఒక బృందంగా కలవడానికి ప్రయత్నం చేయండి. దీని ద్వారా మనకు ఏమవుతుందంటే మొత్తానికి ఒక విన్నపం మాత్రమే ఏపీపీఎస్సీ ఏపీపీఎస్సీ విశేష అధికారం అది. వన్ is to యాభై ఇవ్వడమా వన్ is to hundred ఇవ్వడం అనేది ఒక విశేష అధికారం. ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు, కానీ మనం అడగడం మన బాధ్యత. అడిగిన తర్వాత ఇవ్వకపోతే మనం ఏం చేయలేం. కానీ మనం ఏమి ఇక్కడ శాంతియుతంగా మాత్రమే అడుగుతున్నాం ఏపీపీఎస్సీ పోయి అంతే. సార్ ఇది పరిస్థితి, ఇది సిలబస్ కొంచెం ఇలా ఉంది అలా ఉంది, కొన్ని సిలబస్ లో లేని అంశాలు కొన్ని ఉన్నాయి మనకు, ఇటువంటివన్నీ కూడా మనం జాగ్రత్తగా పరిశీలించుకోవడం. ఓకేనా మరిక? Right, thank you.